కనీస వేతనాల కోసం రోడ్డెక్కిన మునిసిపల్ పారిశుద్ధ్య ఒప్పందం కార్మికులు ఉరి వేసుకుని తమ నిరసన తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట మున్సిపల్ కార్యాలయం ఎదుట ఏర్పాటు చేసిన శిబిరం వద్ద ఉరితాడులు బిగించి తమ మెడలో వేసుకుని వినూత్న నిరసన తెలిపారు. తమకు న్యాయం చేయకపోతే ఇక ఉరి వేసుకుని ఆత్మహత్యలు చేసుకోవడమే దారి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కె కృష్ణవేణి, భవన నిర్మాణ కార్మికుల సంఘం అధ్యక్షులు షేక్ ఇబ్రహీం, టీడీపీ మైనార్టీ సెల్ నాయకులు సల్మాన్ హుసేన్లు దీక్ష శిబిరాన్ని సందర్శించారు. తమ మద్దతు తెలిపారు. కార్మికులకు అండగా ఉంటామని చెప్పారు. కృష్ణవేణి మాట్లాడుతూ ప్రభుత్వం తక్షణమే స్పందించి పారిశుద్ధ్య కార్మికుల డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. వెంటనే కార్మికులతో చర్చలు జరపాలని కోరారు. తను శుక్రవారం మండపేట మున్సిపాలిటీ కమిషనర్ను కలిసి సమస్య తీవ్రతను వివరించినట్లు వెల్లడించారు. ఇప్పటికే వార్డులో పారిశుద్ధ్య నిర్వహణ అధ్వానంగా మారిందని ఆయన దృష్టికి తీసుకువెళ్లినట్లు చెప్పారు. ప్రభుత్వం దిగిరాకపోతే మారిన పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఒప్పంద పారిశుద్ధ్య కార్మికుల సంఘం నాయకులు బంగారుకొండ, కోమారపు నరేంద్ర, కాటే విజయ్ కుమార్, వారా నాగేంద్ర ప్రసాద్, ఇంజుమళ్ల చిన్ని, మట్టా వినోద్ కుమార్, పెందుర్తి లోబరాజు, రాగోలు చిరంజీవి, తరపట్ల దయానందరావు, ధూళి రమేష్, సరాకుల అశోక్ కుమార్, బంగారు అన్నవరం, వారా కామేశ్వరి, మడికి హేమలత, సవరపు సరోజిని కార్మికులు పాల్గొన్నారు.
సిఐటియు జిల్లా కార్యదర్శిని, అదేవిధంగా మున్సిపల్ జిల్లా కన్వీనర్ని. ఈరోజు నాలుగో రోజు మున్సిపల్ వర్కర్లు సమ్మెలో ఉండి, కానీ ప్రభుత్వం ఇప్పటికి కూడా స్పందించుకోకుండా దున్నపోతున్న వర్షం పడిన మాదిరిగానే ఉంటుంది. ఇప్పటికైనా స్పందించి న్యాయమైన డిమాండ్స్ ఏదైతే మున్సిపల్ వర్కర్లు న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో వాటిని వెంటనే నెరవేర్చాలని. వాళ్ళు అడిగే మెయిన్ డిమాండ్ వచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చారో, నేను అసెంబ్లీ సాక్షిగా నేను వచ్చిన వెంటనే మీ అందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పని, దానికోసం ఆశతో ఉన్నారు కార్మికులందరూ. కానీ వెంటనే వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, అప్పటి వరకు ఏదైతే అవుట్సోర్సింగ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కోవిడ్ కాలంలో 25 మంది వర్కర్లతో ఇక్కడ పనిచేయించుకున్నారు ఇక్కడ మండపేటలో, అదేవిధంగా వాళ్ళందరినీ కూడా ఈ మండపేట టౌన్ అంతా విస్తరణ పెరిగింది కాబట్టి ఈ 25 మందిని కూడా రెగ్యులర్గా కాంట్రాక్ట్లోకి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కార్మికుల సమ్మె ప్రారంభించి నాలుగో రోజు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె మొత్తం కార్మికులందరూ కూడా విధులు బహిష్కరించి సమ్మెలో ఉన్నారు. ప్రధానమైన డిమాండ్లు, మరి ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు నేను అధికారంలోకి రాగానే కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తామని చెప్పారు. రెగ్యులర్ అవుతుందని చెప్పేసి ఈ 4.5 సంవత్సరాలు మున్సిపల్ కార్మికులు చూశారు. కానీ రెగ్యులర్ చేయకుండా కొంతమందిని మాత్రమే రెగ్యులర్ చేయడం వల్ల ఇప్పుడు ఈ రోజున రోడ్డు ఎక్కవలసిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఎన్నికల ముందు మీరు ఏదైతే మీరు ఇచ్చిన హామీ ఉందో వాళ్ళని తక్షణమే రెగ్యులర్ చేయాలని చెప్పేసి, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి, అలాగే కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా కోవిడ్ టైంలో ఈ మండపేటలో 25 మందిని మునిసిపల్ కార్పొరేషన్ అధికారులు తీసుకున్నారు. మరి వాళ్ళకి కోవిడ్ టైంలో నెలల తరబడి జీతాలు రాకపోయినా, కోవిడ్ వచ్చినా కూడా ప్రజల ఆరోగ్యం కోసం వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పనిచేశారు. కాబట్టి ఆ 25 మందిని కూడా మరి మండపేట విస్తరణ జరిగింది కాబట్టి విస్తరణకు తగ్గట్టుగా మరి వర్కర్లను కూడా నియమించాలని చెప్పేసి, 25 మందిని కూడా ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సమాన పనికి సమాన వేతనం. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
అమ్మా, అమ్మా, అమ్మా. రెగ్యులర్ చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్. చేయాలి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలి.
పని భారం, పని భారం, పని భారం, పని భారం, పని భారం. జిందాబాద్, జిందాబాద్. సమాన పనికి సమాన వేతనం. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.